Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈనాటి పాఠమునకు సంబంధించిన మూల వాక్యమును చదువుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 40వ వాక్యాన్ని మనం చదువుకుందాం. తన కర్ర చేత పట్టుకొని ఏటి లోయలో నుండి 5 నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో ఉంచుకొని ఒడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. ప్రభునందు ప్రియులారా, ఈనాటి పాఠములోని ముఖ్యాంశము మహారాజైన దైవభక్తుడైనటువంటి దావీదు జీవితంలోని అద్భుతమైన ఘట్టాన్ని దేవుని వాక్య వెలుగులో పరిశీలించుదాం. దావీదు బాలుడుగా ఉన్నప్పుడు, అనగా 16-17 ఏళ్ల వయసు ఉన్నప్పుడు, అతడు ఫిలిష్తీయులలో ఆజానుబాహుడైనటువంటి గొలియాతు అనేటువంటి ఒక యుద్ధ శూరుణ్ణి ఎదుర్కోవడం మనందరికీ తెలిసిన విషయమే. ఈ గొలియాతుతో దావీదు పోరాడుతున్నటువంటి ఘట్టాన్ని పరిశీలించినప్పుడు పాపముపై దేవుని బిడ్డలు అద్భుత రీతిలో ఏ విధంగా విజయాన్ని దక్కించుకుంటారో అనే విషయాన్ని ఈ సందర్భాన్ని బట్టి మనం గమనించవచ్చు. శత్రువులైనటువంటి ఫిలిష్తీయులు ఇజ్రాయేలీల ప్రజల మీదకి, ఇజ్రాయేల్ సైన్యం మీదకి దండెత్తుకొని వచ్చినప్పుడు ఇజ్రాయేలీలంతా వణికిపోయి పారిపోయినటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో అవతల వైపు ఉన్న శత్రు సైన్యమైనటువంటి ఫిలిష్తీయులలో గొప్ప వ్యక్తిగా ఉన్నటువంటి ఈ గొలియాత్ అనేటువంటి వాడు సవాళ్ల మీద సవాళ్లు విసురుతూ మరి ప్రజలను, ఇజ్రాయేలు ప్రజలను మరింత భయాందోళనకు గురి చేస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో అక్కడికి సైన్యములో ఉన్న తన అన్నలకు ఆహారం ఇవ్వటానికి తండ్రి చేత పంపబడినటువంటి బాలుడైనటువంటి దావీదు ఆ సందర్భాన్ని చూసి ఎంతో మరి రోషముతో దేవుని ప్రజలను, అనగా దేవుని సైన్యము, దేవుని సంఘము అయినటువంటి ఇజ్రాయేలీలను ఫిలిష్తీయుడు దూషించుట చూచి ఎంతగానో ఆగ్రహం తెచ్చుకొని మరి దావీదు మరి ఆ యొక్క ఎంతగానో ఆగ్రహం తెచ్చుకొని దావీదు ఆ యొక్క ఫిలిష్తీని ఓడించడానికి, ఆ ఫిలిష్తీని గెలవడానికి తీర్మానించుకున్నటువంటి సందర్భం. అయితే యుద్ధమునకు వెళ్ళాలంటే యుద్ధమునకు వెళ్ళాలంటే శిరస్త్రాణం ఉండాలి, కవచం ఉండాలి, కత్తి ఉండాలి, డాలు ఉండాలి. ఇవన్నీ యుద్ధ సన్నద్ధులైనటువంటి వారు ధరించేటువంటి యుద్ధ సామాగ్రి. ఇవేవి కూడా ఆ చిన్నవాడైనటువంటి దావీదుకు అలవాటు లేవు. తన అన్నలు వారిస్తున్న తనలో ఉన్నటువంటి భక్తి, దేవుని పట్ల ఉన్న యథార్థత, దేవునిపై తనకున్న అమితమైన విశ్వాసాన్ని బట్టి దేవుని ప్రజల పక్షంగా శత్రువుపై పోరాడటానికి దైవ కృపలో ధైర్యం తెచ్చుకుని ముందుకు వెళుతున్నాడు. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, దావీదుకున్నటువంటి ఆయుధము ఒడిసెలలోని రాళ్ళు. బైబిల్ గ్రంథాన్ని పరిశీలించినట్లయితే అతడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలోని ఏటి లోయలో నుండి 5 నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో ఉంచుకొని ఒడిసెల చేత పట్టుకొని. ఈ ఏటి లోయలో నుండి దావీదు ఏరుకొనిన 5 నున్నని రాళ్ళు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి? ఆ 5 నున్నని రాళ్ళు మనకు ఎటువంటి పాఠాన్ని బోధిస్తున్నాయి అనేది ఈ దినం మనం నేర్చుకోదగినటువంటి ప్రాముఖ్యమైన అంశం. దావీదు ఒడిసెలలో ఉన్న 5 రాళ్లలో మొదటిది, ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించాలి, ప్రార్థన అనే రాయి. మనము మన వ్యక్తిగత భక్తి జీవితంలో గొలియాతు లాంటి సైతానీయ శక్తులను, ప్రతికూల పరిస్థితులను, విశ్వాసములో మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఆటంక సంబంధమైనటువంటి పరిస్థితులను అధిగమించడానికి మనకు ప్రార్థన అనే ఒడిసెల రాయి ఎంతో అవసరం. ఈ ప్రార్థన అనేకమైనటువంటి పరిస్థితులను దాటి వెళ్ళటానికి చక్కని పరిష్కారమైనది. ఎవరి జీవితంలోనైతే వ్యక్తిగత ప్రార్థన అనుభవం ఉంటుందో వారు సమస్యల నుంచి పారిపోయేవారుగా కాకుండా సమస్యల పట్ల చాలా ధైర్యంతో ఎదురొడ్డి నిలబడేటువంటి సాహసోపేతమైన శక్తిని వారికి తమ వ్యక్తిగత ప్రార్థనా జీవితం అందిస్తుందనే విషయాన్ని మీరు గమనించాలి. ఇక్కడ దావీదు గారి అన్నలు కానీ మిగిలిన ఇజ్రాయేలు సైన్యములో ఉన్నటువంటి యోధాను యోధులందరూ కూడా గడగడలాడుతుంటే ఆ చిన్న బాలుడికి ఇంత గొప్ప ధైర్యం ప్రభువుని బట్టి, ప్రభువులో ఉన్నటువంటి విశ్వాసమును బట్టి అతనికి అనుగ్రహించబడింది. ఆ విశ్వాసము, ఆ దైవభయము, ఆ ధైర్యము ఎలాగ అతనికి అబ్బాయి అని నన్ను అడిగితే అతనికి ప్రార్థనా జీవితం. ప్రియులారా గమనించండి, దావీదు గారి యొక్క వడిసెలలో ఉన్న 5 రాళ్లలో మొదటిది మనం చెప్పుకున్నట్లుగా ప్రార్థన అనే రాయి. రెండవది దైవ కార్యములను జ్ఞాపకం చేసుకునే రాయి. అంటే దేవుడు గతంలో మన పట్ల జరిగించిన అనేక అద్భుతమైన ఆశ్చర్య కార్యాల విషయంలో మనం కృతజ్ఞత కలిగి బ్రతకాలనేటువంటి సందేశాన్ని ఈ రెండవ రాయి మనకు అందిస్తూ ఉన్నది. ఇదిగో అతడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు, నేను సింహము నోటి నుండి గొర్రె పిల్లను విడిపించినప్పుడు, ఎలుగుబంటి నుండి గొర్రెలను విడిపించినప్పుడు నీవు నాకు తోడుగా ఉన్నావు. దేవుడు ఏ ఏ సందర్భాల్లో తనను ఆదుకొని తన మహిమగలటువంటి గొప్ప కార్యముల చేత దేవుడు తన క్రియలను దావీదు పట్ల వ్యక్తం చేశాడు. అటువంటి అద్భుతమైనటువంటి ఘట్టమంతటినీ కూడా దావీదు గారు జ్ఞాపకం చేసుకుంటున్నారు. ప్రియమైన వారులారా, ఇక్కడ మనం పరిశీలించినట్లయితే చాలా చక్కని విషయాలు ఇందులో రాయబడ్డాయి. దేవుని బిడ్డలారా గమనించండి. 34వ వచనం, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండ సింహమును ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవచ్చుండగా నేను దానిని తరిమి చంపి తిని, దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించి తిని, అది నా మీదకి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని, మీ దాసుడైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపి తినే జీవముగల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించునని చెప్పాను. దేవుని బిడ్డలారా, మనము కూడా సైతాను ఎదుర్కోవాలంటే, లోక సంబంధమైనటువంటి శోధనలు ఎదుర్కోవాలంటే, సమస్యల నుంచి విడుదల పొందాలంటే అంత సామాన్యమైన విషయం కాదు. నీ జీవితంలో ప్రార్థన అనేటువంటి ఒడిసెల రాయి ఉండాలి. దావీదు గారు 5 నున్నని రాళ్ళు వేరుకొని తన ఒడిసెలలో పెట్టుకున్నారు కదా. మొదటిది ప్రార్థనా రాయి. రెండవది ప్రియులారా గమనించినట్లయితే దేవుని కార్యములను తిరిగి జ్ఞాపకం చేసుకునేటువంటి రాయి. దావీదు గారి ఒడిసెల్లో మొదటి రాయి ప్రార్థన, రెండవ రాయి దేవుడిని పట్ల జరిగించిన క్రియలను జ్ఞాపకం చేసుకున్నట్టు అనే రాయి, మూడవది దేవుని గౌరవానికి ప్రాధాన్యతనిచ్చే రాయి. దావీదు గారు ఫిలిష్తీయులు ఇజ్రాయేలు దేవుణ్ణి దూషించుట ఏమాత్రం ఆయన తట్టుకోలేకపోయారు. కనుక దేవాది దేవుని యొక్క గౌరవానికి భంగం కలుగుతుంటే దావీదు గారు చూస్తూ ఉండలేకపోయారు. నీవు మరి నీ వ్యక్తిగత జీవితంలో గొలియాతు అనేటువంటి సాతానును సమస్యలను ఎదుర్కోవడానికి నువ్వు సిద్ధపడుతున్నప్పుడు నీ వ్యక్తిగత జీవితంలో ప్రార్థనా అనుభవం ఉందా? నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు నీ పట్ల జరిగించిన గత కాలంలో జరిగించిన అనేక ఆశ్చర్యకార్యాలను జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞత చెల్లించే అనుభవం ఉందా? నీ జీవితంలో దేవునికి ఇవ్వాల్సినటువంటి అధిక ప్రాధాన్యత, దేవుడు ఎంత మహోన్నతుడు, ఎంత గొప్పవాడు, ఎంత కనికర సంపన్నుడు అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకునేటువంటి అనుభవం నీకున్నదా? అధికమైన ప్రాధాన్యతనిచ్చేటువంటి అనుభవాన్ని నువ్వు సంపాదించిన వాడవైతే దేవుడు నీ పక్షంగా కూడా విజయాన్ని అనుగ్రహిస్తాడు. సైన్యము దూషింపబడతా ఉంది, సైన్యం ఆపదలో ఉంది, సైన్యం అపాయములో ఉన్నది. ఈ సమయంలో దేవుని నామమును బట్టి, దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క బలమును బట్టి శత్రువుని ఎదుర్కోవడానికి తన వంతు బాధ్యతగా, తన కర్తవ్యంగా అతడు నడుము బిగించి దాన్ని ఒక ఫ్యాషన్గా తీసుకొని, దాన్ని ఒక ప్రాధాన్యతగా తీసుకొని, ఇదిగో దేవుని యొక్క పనిని ఒక అత్యాసక్తితో జరిగించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరి నీ జీవితంలో ఇటువంటి అనుభవం ఉందా? ఊరికనే ప్రార్థన ఫలితాలు రావు, ఊరికనే దేవుడు జవాబు ఇవ్వడు. కానీ ప్రియమైన వాళ్ళారా, నీ వ్యక్తిగత జీవితంలో ఆయనకి ఎంత ప్రాధాన్యతనిస్తున్నావు అనే అంశాన్ని బట్టి దేవుడు నీ ప్రార్థనను పరిగణలోకి తీసుకుంటాడు. ప్రియమైన వాళ్ళారా, దావీదు గారు ఎంత గొప్ప కమిట్మెంట్తో, ఎంత ఖచ్చితమైనటువంటి తీర్మానంతో మరి తనకున్నటువంటి సామర్థ్యాలు కొద్దివైనప్పటికీ కూడా అసామాన్యమైనటువంటి దేవుని శక్తి సామర్థ్యాల మీద ఆయన ఆనుకొని దేవుని గౌరవానికి భంగము కలగకుండా దేవుని పని విషయంలో అత్యాసక్తితో ముందుకు వెళుతున్నాడు. ప్రియమైన వారులారా, మరి ఐదవ రాయిని జ్ఞాపకం చేసుకుంటే పట్టుదల. అనలు వారిస్తున్నా, నువ్వు చిన్నవాడవని గద్దిస్తున్నా, లేదు సహోదర, నేను నా దేవుని పక్షంగా నేను ఈ కార్యమును సాధించగలను అని చెప్పి ఒక ఖచ్చితమైనటువంటి, నేను ఈ కార్యమును సాధించగలను అనేటువంటి ఒక ఖచ్చితమైనటువంటి పట్టుదలతో అతను ముందుకు వెళుతున్నాడు. ప్రియులారా గమనించండి, మొదటిది ప్రార్థన అనే రాయి, రెండవది దైవ కార్యమును జ్ఞాపకం చేసుకున్నట అనే రాయి, మూడవది దేవుని గౌరవానికి ప్రాధాన్యతనిచ్చుట అనే రాయి, నాలుగవది అత్యాసక్తి అనేటువంటి రాయి, ఐదవది పట్టుదల అనేటువంటి రాయి. ఈ ఐదు రాళ్లను దావీదు గారు తన యొక్క హృదయం అనేటువంటి ఆ యొక్క ఒడిసెల చిక్కములో ఉంచుకొని అతడు పాపమునకు, సాతానుకు, కీడుకు, ఆటంకానికి గుర్తుగా ఉన్నటువంటి గొలియాతు అనేటువంటి ఆజానుబాహుణ్ణి ఫిలిష్తీయుని ఎదుర్కొనబోతున్నాడు. అయితే ఇంత పట్టుదలతో, ఇంత గంభీరమైనటువంటి నిర్ణయంతో, ఇంత అత్యాసక్తితో, ఇంత ప్రార్థనా బలముతో గొలియాతు మీదకి వెళ్ళినటువంటి దావీదు గారు ఏ విధమైనటువంటి విజయాన్ని పొందుకున్నారో ఇక్కడ మనం గమనించుదాం రండి. ప్రియులారా, దేవుని వాక్యాన్ని పరిశీలన చేస్తే ఇదే మొదటి సమూయేలు గ్రంథము మరి చదువుకున్న రీతిగా 17వ అధ్యాయము 48, 49 వచనాలు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును కలియుటకై అతనికి ఎదురుపోగా దావీదు వారిని ఎదుర్కొనుటకు సైన్యము తట్టు త్వరగా పరుగెత్తిపోయి తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి ఒడిసెలలో విసరి ఆ ఫిలిష్తీయుని నుదుటన కొట్టెను. ఆ రాయి వాని నుదురు చొచ్చినందున వాడు నేలను బోర్లను పడెను. దేవుని కృపలో, దేవుని యొక్క సన్నిధిలో, దేవుని సహవాసంలో ఉంటున్న నీవు ప్రార్థన అనే రాయిని కలిగి, దైవ కార్యములు జ్ఞాపకం చేసుకున్నట అనే రాయిని కలిగి, దేవుని గౌరవానికి ప్రాధాన్యతనిచ్చుట అనే రాయిని కలిగి, అత్యాసక్తి అనే రాయిని కలిగి, పట్టుదల అనే రాయిని కలిగి, ఇటువంటి 5 లక్షణాలు కలిగిన 5 వడిసెల రాళ్ళు అనేటువంటి 5 అమూల్యమైనటువంటి దైవికమైన లక్షణాలు నీ హృదయమైనటువంటి వడిసెల చిక్కములో ఉంచుకొని నువ్వు బయలుదేరినట్లయితే ప్రభువు నీ పట్ల ఉండి దేవుడు తన కార్యమును నీ ద్వారా సంపూర్ణమైనటువంటి విజయముతో నిన్ను దీవించగలడని జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు తన యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని, తనకున్నటువంటి సమర్థతను ఏమాత్రం లెక్క చేయలేదు. కానీ అపారమైనటువంటి దేవుని కృప, అంతులేని దేవుని శక్తి, దాని మీదనే కేవలం ఆధారపడి గొలియాతు మీదకి వెళ్ళి అద్భుతమైన విజయాన్ని సాధించాడు. నీ జీవితంలో కూడా కృంగుదల, నీ జీవితంలో కూడా నిరాశ, నిస్పృహ, ఇటువంటి విచ్ఛిన్నమైనటువంటి భయభ్రాంతులకు గురి కలిగించేటువంటి పరిస్థితులు నీకు ఎన్ని చుట్టుముట్టినప్పటికీ నీకుండవలసిన ఈ 5 అమూల్యమైన లక్షణాలు నీ హృదయం అనే చిక్కమలో ఉన్నట్లయితే, నీ హృదయమైన ఒడిసెల చిక్కమలో ఉన్నట్లయితే నీవు కూడా తప్పక విజయాన్ని సొంతం చేసుకుంటావు. ప్రభు అట్టి కృపను మనందరికీ నిండుగా మెండుగా అనుగ్రహించి దీవించి నడిపించునుగాక. ఆమేన్.